STUDIO4NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ప్రశాంతంగా జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయంలో రెండు బూత్లుగా ఏర్పాటు చేశారు. గోకవరం మండలంలో 1583 ఎమ్మెల్సీ ఓట్లు ఉన్నప్పటికీ మధ్యాహ్నం 12 గంటల సమయంలో సుమారుగా 400 ఓట్ల పోలింగ్ అయ్యాయి. తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉద్యోగాలు ఇతర రీత్యా ఇతర రాష్ట్రాల్లో వెళ్లిన వారు కూడా గోకవరం వచ్చి స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు.
గోకవరం హెడ్ క్వార్టర్లో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఓటింగ్ జరుగుతుంది. పొద్దున్న నుంచి మరి మేమైతే కూటమి తరపున అంటే జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఈ మూడు పార్టీల తరపు నుండి కూడా ఉదయం నుంచి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం సమీపంలో మరి ఇక ఓటు ప్రతి ఒక్క ఓటర్ని కూడా పిలిచి ఓటేయమని చెప్పేసి మేము కూటమి తరపున వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే పూర్తిగా మేము నిబంధనలు ఉల్లంఘించకుండా ఆ డిస్టెన్స్ పాటిస్తూ వచ్చినటువంటి ఓటర్స్ అందరినీ కూడా మరి మా అభ్యర్థికి ఓటేయమని చెప్పేసి అనేసి మేము కోరుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఓటింగ్ శాతం చాలా బాగా జరుగుతుంది ప్రశాంతంగాను. బెంగళూరు, అదే కర్ణాటక, తెలంగాణ, ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా రాష్ట్ర దూరం నుంచి దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఓటేయడం కోసం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి
జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఓట్లు కూటమి ప్రభుత్వం తరఫున నిలబడినటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారికి మా బీజేపీ తరఫున ఎక్కడెక్కడ ఉన్నటువంటి మరి ఓటర్లందరినీ కూడా, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా తీసుకొచ్చి ఈవేళ మా బీజేపీ నాయకులందరం కూడా మరి ఓట్లు
మన ఇక్కడ మా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఈ 34 నియోజకవర్గాల్లోని క్యాండిడేట్లందరినీ, ఎమ్మెల్యేలందరినీ కూడా ఈయన మంచి క్యాండిడేట్గా ఒప్పించి మన సీఎం గారి దగ్గర కూడా మాట తీసుకుని ఈయన నిలబెట్టడం జరిగింది. ఇలాంటి మంచి వ్యక్తి అదే మనకి గ్రాడ్యుయేట్స్ తరపున కానీ లేదా మన ఎంప్లాయీస్ తరపున కానీ పోరాడతాడని చెప్పి విస్తృతంగా ప్రచారం తీసుకెళ్ళడం జరిగింది. దాని 350 దాకా ఇక్కడ ఓటింగ్ జరిగిందండి. మనకి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి చాలా సుదూరం దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి స్టూడెంట్స్ ఓటు వినియోగించుకుంటున్నారు.
మరి ఈరోజు ఏదైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయో మరి కూటమి అభ్యర్థి తరఫున శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారిని నిలబడడం జరిగింది. మరి ఆయనకు మద్దతుగా కూటమి ప్రభుత్వం అందరూ కలిసి మొత్తం మండలంలో ఉన్న అందరి ఓట్ల దగ్గర కూడా కలవడం జరిగింది. మరి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మరి రాజశేఖర్ గారు ఒకటవ ప్రాధాన్యత ఓటుతోనే అత్యధిక మేయర్తో నెగ్గుతారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మాకు ఎంతో బాధ్యత ఇచ్చిన జ్యోతుల నెహ్రూ గారికి ఈ ఎన్నిక నెగ్గించి మేము ఆయన గిఫ్ట్ ఇస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏదైతే ఓటర్లు వస్తున్నారో అందరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూటమి నాయకులందరూ కూడా వారికి ఏదైనా అవసరం ఉన్నా ఒకవేళ స్లిప్పులు లేకపోయినా సరే స్లిప్పులు ఇచ్చి వాళ్ళకి మేము మర్యాద ఇచ్చి ఓటు వేయించుకోవడం జరుగుతుంది.